ప్రకృతి వ్యవసాయ వైద్య నిపుణులు వెంకటరెడ్డి వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయాలని కోరుతూ పాదయాత్రను ప్రారంభించారు. ఈ పాదయాత్ర దర్శి మండల కార్యాలయం నుండి ప్రారంభమై వెలుగొండ ప్రాజెక్టు మార్గం ద్వారా శ్రీశైలం వరకు సాగనుంది.
అందరికీ నమస్కారము. దర్శనాపురి 50,000 మంది మున్సిపాలిటీ ప్రజలందరికీ, నారీమణులకి, జెంట్స్కి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు చేస్తూ, ఏమనగా వెలుగొండ ప్రాజెక్టుకి నేను ఈ రోజు నుంచి మన ఈ ఏవో ఆఫీసు, వ్యవసాయ ఏవో గారి మేడం గారి ఆఫీసు నుంచి ఈరోజు వెలుగొండ ప్రాజెక్టు దాకా పాదయాత్ర చేస్తూ, ఆ పాదయాత్ర అక్కడ పోయిన తర్వాత అక్కడి నుంచి 16వ తేదీకి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 16కి శ్రీశైలం వస్తారు. ఆ రోజు శ్రీశైలం మల్లికార్జున దేవస్థానానికి చేరుకోవాలని నేను ఈ ప్రాజెక్టు వస్తే మన దొనకొండ మండలము, కురిచేడు మండలము, దర్శి నియోజకవర్గం మొత్తం కూడా సస్యశ్యామలమవుతుందని ఈరోజే ప్రాజెక్టు మీరు బీడీఎల్ ప్రాజెక్టును కూడా 1200 కోట్లతోటి దొనకొండ దగ్గర 1400 ఎకరాలు సేకరించున్నారు. కాబట్టి దానికి ప్రాజెక్టు వస్తే అక్కడ సస్యశ్యామలం అయ్యి ఈ వెనుకబడ్డ ప్రాంతం చాలా గొప్ప ఆలోచన చేశారని మన రాష్ట్ర గవర్నమెంట్కి, చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా కేంద్రం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి నేను నా యొక్క సందేశాన్ని, నా ప్రసంగాన్ని నేను ఇంతటితోటి విరమిస్తూ నరేంద్ర మోడీ గారికి రెండు చేతులెత్తి నమస్కరించి నేను పాదయాత్రని ప్రారంభిస్తున్నాను.